Welcome to S V News. మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి పిలుపు మేరకు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ విభాగం పట్టణ అధ్యక్షులు పిడమర్తి రాజు ఆధ్వర్యంలో స్థానిక కొత్త బస్టాండ్ జగజీవన్ రావు విగ్రహం ముందు ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి, రాంరెడ్డి దామోదర్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. కార్యక్రమంలో కక్కిరేణి శ్రీనివాస్, కుమారికుంట్ల వేణుగోపాల్, బైరు శైలేందర్, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ఎలిమినేటి అభినయ్, అలాగే పిడమర్తి ఉపేందర్ మాట్లాడుతూ సుస్థిరత ప్రభుత్వం, సమర్థత పాలన కాంగ్రెస్ పార్టీకి సాధ్యమని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుందని నేడు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించినందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, దళిత సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Suryapet assembly youth Congress president Javeed Baig, అలాగే పిడమర్తి శంకర్, చింత వెంకన్న, బొజ్జ ప్రవీణ్, బోళ్ల చందు, ఎల్డా సురేష్, కర్ణకంటి రాములమ్మ, సుధాకర్, బోడు శ్రీకాంత్, ఐఎన్టీయూసీ నాయకులు ప్రవీణ్, పాపయ్య, మంజుభాయ్, వెంకటేష్, ఎంఆర్పీఎస్ నాయకులు, దళిత మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ మాజీ మంత్రివర్యులు సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జి గారు మా దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు ఏఐసిసి సభ్యులు సర్వోత్తమ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర నాయకులు మార్కెట్ మన కార్య కార్యదర్శి కుప్పుల వేణారెడ్డి గారి ఆదేశాల మేరకు కోతి భాస్కర్ గారి పిలుపు మేరకు ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో గిరిమర్తి నాగరాజు గారి ఆధ్వర్యంలో ఏబిసిడి వర్గీకరణ చట్టసభలో చేసినందుకు శాసనమండలిలో చేసినందుకు గవర్నర్ గారు ఆమోదం కోసం చేసినారు. కాబట్టి వారికి మా కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట టౌన్ పక్షాన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి యువజన కాంగ్రెస్ నాయకులు మాజీ పార్లమెంటు రెండు పర్యాయాలుగా చేసి ఉన్నటువంటి కుమ్మరికుంట వేణుగోపాల్ గారికి, యువజన కాంగ్రెస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు ఎల్పేట అభినయ్ గారికి, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అగ్రేన్ సీన్ గారికి, జాయల్ గారికి, తిరుమల శేఖర్ గారికి, చింత వెంకన్న గారికి తదితర నాయకు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. చట్టసభల్లో చేసినటువంటి మూడు గ్రూపులుగా ఏబిసి అని గ్రూపులుగా విభజించి మొదటి గ్రూపుగా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అట్టడుగు వర్గాలకు చెందినటువంటి పదహ పదిహేను కులాలకు ఒక శాతం రిజర్వేషన్గా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసినది. రెండో గ్రూప్ సంబంధించినటువంటి మధ్యస్థంగా ఉన్నటువంటి షెడ్యూల్ కులాలకు కులాలకు పదహారు శాతంగా, పదహారు కులాలకు తొమ్మిది శాతంగా, గ్రూప్ త్రీ కింద మధ్యస్థ షెడ్యూల్ కులాలకు ఇరవై ఆరు ఉపకులాలకు ఐదు శాతంగా భారతదేశం చరిత్రలో వంద శాతం నూరు శాతం ఉన్నటువంటి ఎస్సీ జనాభాకు పదిహేను శాతం రిజర్వేషన్గా చేయడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్ సంఘానికి, ముఖ్యమంత్రి వారి క్యాబినెట్ సంఘానికి మా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ విధంగా ఈరోజు చేసినటువంటి ఎస్సీ వర్గీకరణకు మహాత్మా గాంధీ గారు నుండి భారత రాజ్యాంగం సవరణ చేయడానికి దళిత డాక్టర్ బి అంబేద్కర్ గారిని చైర్మన్గా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. ఈ రోజు వరకు కూడా దామోదర సంజీవయ్య గారు కానుండి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, జాతీయ అధ్యక్షుడిగా చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. అదేవిధంగా దళిత సంఘాలని కాంగ్రెస్ పార్టీ చిన్నచూపు చూడకుండా పెద్ద పెద్దపీట దళితులకు వేయడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులుగాను, ముఖ్యమంత్రులుగాను, లోకసభ స్పీకర్ గాను ఎన్నో అవకాశాలు బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీలకు స్థానం కల్పించినటువంటి ఘనత ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దక్కింది. అదేవిధంగా రెండు వేల నాలుగు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో రాజ్యాంగ సవరణ బిల్లు సవరణ చేసి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చట్టసభల్లో, శాసనమండలిలో చేయడం ఘనమైనటువంటి వాళ్ళకి మేము మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనమైనటువంటి స్వాగతం తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు టౌన్ అధ్యక్షుడికి, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు.